सामानले विश्वास गर्न विश्वास गर्न मान्छेले पैसा वा दिन फर्स्टले ल मंगराजलेशा இன்னேக்கா மேம் அண்ணா summer. राहुल okay. okay. First, I'm feeling very happy for this message, for my success. But I want to give this all credit to my school, and my parents. I'm feeling very proud to achieve this success. This school, I connected many deputies, so that we have became somewhat better than before. So we rock in exams. Thank you. this credit goes to our teachers and my parents. The gratitude, encouragement and many things that made my reach high. Uh, this credit goes to only them. Through DPTs deep, deep, deep deep, we learned many things, our knowledge has increased. I did not to any school, school at Narayana. Uh, thank you. I feeling very happy and glad for my achievement. This total credit goes to all my teachers and my supportive parents. If they won't support me, I would not be in this stage. And I did very, much hard work to get this score and I feel very happy to study in this branch and in this NARANA. Thank you all my teachers. I thank you for your work and I'm very proud of And it wouldn't be possible without my teachers and classmates and my friends. And this, is, this success is not just mine. It's also my team uh, who encouraged me, who supported me.

and thank the honorable teachers thank you so much i am very thankful to all the parents including uh, all the high school tenth uh, division staff regarding this uh, special achievement in this academic year compared with the last year also we uh, proved and we cracked it once again uh, we uh, proved our narayana brand value in the society even in Arbo town as well as in the Nizambar town we are build the result, rock the result with the computer also so in this uh, achievements especially parents cooperation is uh, uh, very very uh, valuable in this academic year all the parents are cooperated very well much with the, each and every subject teacher 34 by 7 hours my I think I behind you all the uh, teachers and students this is an awallak much nimbani butta మాకు స్టూడెంట్స్ అందరికీ ఇవ్వగానే చెప్పాను రిజల్ట్స్ వచ్చిన రోజు మీ ప్రతి ఒక్కరి తల్లిదండ్రుల్లో సంతోషకరమైనటువంటి నవ్వుల్ని చూడాలని అనుకున్నాను సో ఈ రోజు పేరెంట్స్ అందరూ ఇక్కడికి వచ్చారు ఈ సెలబ్రేషన్ చేసుకోవడానికి సో థ్యాంక్ యూ సో మచ్ అండి మీ పిల్లలందరికీ మంచి ఫ్యూచర్ ఉంది ఈవెన్ ఇంటర్మీడియట్ లో కూడా మంచి మార్క్స్ తోటి జేఈ మెయిన్ గానీ వాళ్ళని ఎగ్జామ్ రాసినా గానీ మంచి స్కోర్ అచీవ్ చేస్తారు రీసెంట్గా గా బిల్వేష్ మన ప్రీవియస్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఆల్రెడీ ఇంటర్మీడియట్ హాస్టల్ లో స్టేట్ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు ఆల్రెడీ ఆ రిజల్ట్స్ కూడా మీకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈవెన్ దిస్ స్టూడెంట్స్ ఆల్సో వి గోయింగ్ టు అప్రూవ్ దేర్ బ్రైట్ ఫ్యూచర్ ఇన్ నీట్ ఎగ్జామ్ యాజ్ వెల్ యాజ్ ద జేఈ అడ్వాన్స్ ఇన్ ఫ్యూచర్ సో థ్యాంక్ యూ సో మచ్ టు మై రెస్పెక్టెడ్ ఏజెంట్ శివాజీ సార్ గారు అండ్ ప్రిన్సిపల్ రజ్ని కుమారి మేడం అండ్ అకాడమిక్ డీన్ సందీప్ అండ్ ఆల్ దీ టీచర్స్ పేరు పేరున ప్రతి ఒక్కరికి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అండ్ టీచర్స్ అందరికీ నా తరఫున మేనేజ్ తరఫున ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన పదో తరగతి రిజల్ట్లో డిసెంబర్ జిల్లాలోనే ఆరుమూడు బ్రాంచ్ ఆరుమూడు డివిజన్లోనే మొదటి స్థానం సంపాదించుకోవడం జరిగింది మనకు ఆరు వందల మార్కులు ఉన్నాము ఆ ఎయిటీ నైన్ మార్క్స్ మనకు రావడం జరిగింది దీని ఇంతవరకు మనకు తెలిసిన రిజల్ట్లో ఆర్మూర్ డివిజన్లోనే నారాయణ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి దీనికోసం కృషి చేసిన బ్రాంచ్ ప్రిన్సిపల్ గారికి అదేవిధంగా ఆల్ స్టాఫ్ మెంబర్స్కి స్పెషల్గా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా విద్యార్థులు చాలా కష్టపడి యాక్చువల్ మనం టెన్ బై టెన్కి వెళ్తే ఈసారి మనకు సెవెంటీ పర్సెంట్ టెన్ బై టెన్ వస్తుంది ఫార్టీ ఫోర్ స్టూడెంట్స్లో తక్కువ తక్కువ థర్టీ సిక్స్ స్టూడెంట్స్ మనం టెన్ బై టెన్ వస్తుందా కాబట్టి చాలా గ్రేట్ రిజల్ట్ ఈ రిజల్ట్ కోసం శ్రమించిన అందరి విద్యార్ విద్యార్థి విద్యార్థులకు వాళ్ళకు తోడ్పట్టించినే అన్ని విధాలా సహకరించిన పోషకులందరికీ కూడా ఈ రిజల్ట్ యొక్క కంగ్రాజులేషన్ అదేవిధంగా మా టీం మొత్తం హై స్కూల్ టీం కాకుండా ఈ చాంప్స్ టీమ్ అనుకోండి ఈ ఈ కిట్స్ ఈం అనుకోండి మొత్తం ఆర్మూర్ ప్రాన్స్ టీమ్ అందరికీ కూడా కంగ్రాజులేషన్ అంటే దీంట్లో అందరి పాత్ర అప్పుడు అప్పుడు అందరికీ కూడా ఇంకొకసారి తగ్గ చేస్తున్నాను అదేవిధంగా నిజా నిజాంబాద్ జోన్లోనే కాకుండా నారాయణ నారాయణ బ్రాంచ్లోకి వెళ్తే మొత్తం ఫోర్త్ జోన్లోనే ఆర్మూర్ బ్రాంచ్ టాప్లో వచ్చింది ఒక ఫస్ట్ నల్గొండ ఖమ్మం అండ్ నిజాంబాద్ ఆదిలాబాద్ ఈ ఐదో జోన్లో కూడా నిజాంబా అర్మూర్ బ్రాంచ్ ఫైవ్ ఎయిటీ నైన్తోనే టాప్ టాప్లో ఉంది కాబట్టి వన్ సగన్ కంగ్రాచులేషన్ మేనేజ్మెంట్ తరఫున అందరి తరఫున కూడా స్పెషల్గా పేరెంట్స్ అందరు కూడా కంగారు చేశారండి ఇంకొకటి ఏంటంటే విద్యార్థులకు ఇంటర్మీడియట్లో నారాయణ నుంచి నారాయణకి వెళ్తేనే మంచి ఇక్కడ ఏదైతే మనకు కార్యక్రమం దొరికిందో ఆ కార్యక్రమం అక్కడనే ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉంటుంది నైన్టీ నైన్ పర్సెంట్ వీళ్ళు మంచి ఏదైతే నీట్ అనుకోండి ఐఐటి ఎన్ఐటి కంపల్సరీ సీట్ సాధించే ఆస్కారం ఉంది కాబట్టి మీరు ఆలోచించండి మీ సపోర్ట్ ముందు ముందు కూడా మా ఇన్స్టిట్యూషన్కి ఇస్తారని మీరు ఏదైతే ఇక్కడ స్పెషల్గా మీరు ఎవరైనా మనం మాట్లాడదలుచుకుంటే కూడా మాట్లాడవచ్చు ఏదైతే మీరు ఎక్కడ ఫీల్ అయిందో దాని అన్ని కూడా మీరు మార్కులు తీసుకెళ్ళి ఫైవ్ ఎయిటీ మార్క్స్ అంటే ఓన్లీ టెన్ ఫైవ్ టు ఫైవ్ లెవెన్ మార్క్స్ అనుకటి అందరికి కూడా కంగ్రెజులేషన్ స్పెషల్గా నరేష్ సార్ కూడా అప్పుడప్పుడు వస్తూ అందరికీ ఏ విధంగా మార్క్స్ వస్తే ఏ విధంగా చేసిన అనేది కూడా సహిస్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా రజని మేడం గారు ఎగ్జాంపుల్ నుంచి చెప్పడం చేస్తూ ఇన్ టైంలో స్కూల్కి వచ్చి సాయంత్రం సెవెన్ వరకు పిల్లల కోసం ఉండి శ్రమించడం జరిగింది కాబట్టి ఇంతవరకు రిజల్ట్ అవ్వడం జరిగింది కాబట్టి మేడం అందరి తరఫున మీ అందరి కష్టం ఇక్కడ మనకు ఈరోజు రిజల్ట్లో కనపడుతుంది అదేవిధంగా టెన్త్ క్లాస్ ఇన్ఛార్జ్ ఈశ్వర్ సార్ అండ్ ఏడి సందీప్ గారు అందరు ప్రతి ఒక్కరు కూడా మంచి టీం లాగా చాలా అందిస్తాం అన్నది మన పిల్లలకి మంచి థీమ్ లభించింది నేను చాలా సార్లు చెప్తాను హై స్కూల్ టీమ్ కాబట్టి నేను ఎప్పుడు మిస్ కావాలి నా స్టాఫ్తోనే ప్రతిసారి చెప్తాను ఇది వాళ్ళు అంటే బయట చెప్పు ఇంత మంచి టీమ్ దగ్గర ఉన్నా బయట తెరవట్లేదు కాబట్టి వన్ సెవెన్ ఆల్ టెన్త్ క్లాస్ టీచర్ అందరికి కూడా అందరేషన్ థ్యాంక్ యూ అండి మీరు అందరు కూడా భోజనం వచ్చి పిల్లలకు సహకరించే థ్యాంక్ యూ గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ గూ థ్యాంక్ యూ కంగ్రాచులేషన్ టు నారాయణ స్కూల్ ఆఫ్ ఆర్మూర్ అండ్ అబ్బా దే ఆర్ సెక్యూడ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ మార్క్స్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ దిస్ ఈజ్ వెరీ గ్రేట్ అచీవ్మెంట్ అయితే ముందుగా మైసెల్ ఐఆమ్ చేపూరి శ్రీధర్ ఫాదర్ ఆఫ్ చేపూరి రమేసి మా పాప కూడా ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ వన్ మార్క్స్తో మంచి కోర్స్ ఆగిస్తుంది అయితే ఈ సందర్భంలో మా బాబకు హిందీ సబ్జెక్ట్లో నైంటీ టూ మార్క్స్ మాత్రమే వచ్చినాయి అది కూడా కొద్దిగా స్కోర్ అయి ఉంటే బాబా కూడా సెకండ్ టాప్లో ఉండేది స్కూల్లో అయితే ముందుగా నారాయణ స్కూల్ మేనేజ్మెంట్కు ప్రత్యేక కృతజ్ఞత అన్నారు ఎందుకంటే నా పాపను నేను చిన్నప్పటి నుంచి అతి గారాభంగా పెంచి సెవెంత్ వరకు కూడా అది స్కూల్కు వెళ్ళడానికి మారా చేసేది అయితే ఆఫ్టర్ జాయినింగ్కి నారాయణ స్కూల్ నారాయణ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఒక డిసిప్లిన్ క్రమశిక్షణ ఏ విధంగా ఏ విధంగా అవుతుందనేది వాళ్ళ యాజమాన్యము వాళ్ళ ఉపాధ్యాయ బృందము చాలా చక్కగా మాకు తోడ్పడింది ఈ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత పాపకు ఒక పట్టుదల ఏంటంటే నేను స్కూల్ ఫస్ట్ స్కూల్ ఫస్ట్గా రావాలి స్కూల్ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి లేదా నాకు హయ్యెస్ట్ మార్క్ రావాలి అనే ఒక తపనతో చదివింది అది కేవలము నారాయణ అధ్యాపక బృందంతోనే సాధ్యమైందని నేను భావిస్తున్నాను ముఖ్యంగా ఈ స్కూల్లో నాకు మొదటి నుండి ఈశ్వర్ సార్ గారు సందీప్ సార్ గారు ప్రిన్సిపాల్ మేడం గారు అందించిన సహాయ సహకారాలు ఎన్నటికీ నేను మరవలేను ఎందుకంటే ఎందుకంటే పాప ఆరోగ్యం ఎప్పుడైనా బాగాలేనప్పుడు కూడా సందీప్ సార్ గారు మరియు ఈశ్వర్ సార్ గారితో నేను డిస్కస్ చేసేవాడిని సార్ ఈరోజు మరి పాప రాదు ఏదంటే మీరు వదిలేయండి మేము ఆ పాప ఏదైతే అబ్సెన్స్ అయిందో దానికి సంబంధించిన సబ్జెక్ట్ కానీ దాని ఆ బోధన పాఠాలు మళ్ళీ మేము మీ పాపని కవర్ చేస్తామని మమ్మల్ని ధైర్యంగా ముందుకు నడిపించడం జరిగింది ఈ ఇద్దరికి నేను సదా మరియు ఈ ఐదు వందల ఎనభై ఒక్క అంటే మా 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 మట్టుకు మాత్రం మాది ఇంటి పేరు చేపూరి చేపూరి ఫ్యామిలీలో ఇంతవరకు ఎవ్వరి కూడా సెక్యూర్ చేయలేనని చెప్పేసి నాకు అనేది వాట్సాప్లో రిపోర్ట్ రావడం రావడం జరిగింది ఇది చాలా నాకు ఎంతో గర్వగానము మరొకసారి నేను నారాయణ స్కూల్ యాజమాన్యానికి వెళ్ళవేళలా రుణపడి ఉంటానని మీ చేపంచీత ఈ సాయంత్రం వేళ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిగించినటువంటి యొక్క మార్పుల కృతాల్లో మన హార్కు నారాయణ విద్యార్థులు మొట్టమొదటిసారిగా మన హల్ జీవితంలో ఉద్రిష్టాలు మరియు విజాబాద్ జిల్లాలో విదేశానికి పొందినందుకు మా పేరెంట్స్ అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెబుతున్నాను అయితే ఈ యొక్క యూఎస్ నుండి ఏంటంటే ఈ యొక్క ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థ మేనేజ్మెంట్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ మేము పేరెంట్ ఏదైనా కేర్ తీసుకున్నామో అంతకంటే రిజింట్లుగా కేర్ తీసుకొని పిల్లలకు అన్ని వేళ్ళ ఏ సబ్జెక్టులో ఏదైనా కానీ ఏ జగలాలనే కానీ ఆసనాలనే కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటూ వారు మంచి మార్పులు సాధించడంలో తోడ్పడినందుకు అందరికీ ధన్యవాదాలు అయితే నేను ఎన్నోసార్లు ఫీల్ అయినా మేము గవర్నమెంట్ ఎప్పుడైనప్పటికీ మా ప్రతి ఒక్కరి గడ్డరాళ్ళే ఉంటాయి ఆప్తాలు ఉంటాయి తన పిల్లలకు కానీ పాప మీ స్కూల్ వాళ్ళకు కానీ ఎటువంటి ఆయన చెప్పి నేను చాలా సన్నిసార్థాలు కానీ ఇద్దరు సన్నిసాలు కానివ్వండి ఎగ్జామ్ టైంలో కూడా చెప్పిన సార్ కంపల్సరీ ఈసారి మన యొక్క నారాయణ విద్యాశాఖ ఆకపోయి కంపల్సరీ మన డిస్టిక్లో అయింది అని చెప్పినా ఆ విధంగానే సైన్ అయింది అయితే నాకు ఇప్పటికి చాలా నమ్మకం ఉండే మా అమ్మాయి ఈసారి నేను చాలా ఎక్స్పెక్టేషన్ చేసిన నేను నేనేదో అనుకున్నా అయినప్పటికీ సెకండ్ ర్యాంక్ వచ్చింది నేను టాప్లా నేను ఊహించాను అనుకున్నా ఆ విధంగా వస్తాను అనుకున్నా అది బాగా డిసప్పాయింట్ మా పెద్ద అమ్మాయికి కూడా అదేవిధంగా ఫైవ్ ఎయిటీవెన్ దాచి మన విద్యా సంస్థలో నాగో స్థానం పొందింది ఏదేమైనప్పటికీ ఈ యొక్క నారాయణ విద్యా సంస్థలకు నేను జీవితాంతం మా యొక్క ఫ్యామిలీలో కూడా ఇంటి అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు అందరు ఎంప్లాయీస్ ఉన్నారు అందరిలో కూడా ఇప్పటి వరకు మా అమ్మాయిల మీదే కానుండే బోడ సావి బోడ సామాన్వి అని ఆ పేరు నిలబెట్టరు ఈ పేరు నిలబడడానికి నా స్కూల్ కానీ నా పేరు కానీ నా పిల్లలు ఈ యొక్క గర్వంగా నేను చెప్పుకున్నది కారణం ఈ యొక్క నారాయణ విద్యా సంస్థలు అందులో ముఖ్యంగా టెన్త్ క్లాస్ సబ్జెక్ట్ టీచర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా అయితే ఎగ్జామ్ టైంలో నేను చూసింది ఏంటంటే ప్రతిరోజు కూడా నేను నేనొక సెంటర్కి ఇద్దరు అమ్మాయి నేను ఒక సెంటర్కి వెళ్తుంటే మా మేడం ఒక సెంటర్కి వెళ్తుండే అక్కడ మేమెంత కష్టపడు మేము మాకెంత ఆతృత ఉండేనో అంతకంటే స్టాఫ్ స్టాఫ్లో చూసినా ప్రతి సబ్జెక్ట్ టీచర్ వచ్చి చెప్పి వాళ్ళు కూడా మాకంటే ఎక్కువ అని చెప్పిన ప్రతి సార్కు ఎక్కువగా సందీప్ తోటి కానీ ఈశ్వర్తో చెప్పిన సర్వీ ఈసారి అంతే మరికండి పోయిన సార్ కంటే బెటర్మెంట్ రిజల్ట్ వస్తాయి ఆ విధంగా రిజల్ట్ వచ్చింది మన నారాయణ విద్యా సంస్థలు ఈ యొక్క ఆర్నూర్ డివిజన్లో కానీ లో కానీ ఆల్ ఓవర్ ఈ యొక్క నారాయణ విద్యా సంస్థల్లో మంచి పేరు వస్తారు అనుకున్నాం ఆ విధంగా పేరు వచ్చింది మేము నెక్స్ట్ కూడా పిల్లలు కూడా నారాయణలోనే మేము జాయిన్ చేయడం జరిగింది మిగతా అక్కడ లో కూడా ఈ యొక్క మీ స్టాఫ్ ఎవరిని ఉంటే పిల్లలందరికీ ఈ యొక్క తగిన గైడ్ లైన్స్ భవిష్యత్తులో వారికి కెరీర్ గైడెన్స్ కూడా ఇచ్చి పిల్లలకు మార్గదర్శకం చేయగలరని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు ఏం చెప్తారు ఏ రోజు కూడా నా పిల్లలని నా రాజకీయం కానీ నా వ్యాపారం కానీ అంతకుండా చెప్పించాలి నేను నేను చేసింది స్టీచర్ స్కూల్ శ్రీనివాస్ సార్ నారాయణ సార్ మంద్రముఖ సార్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఓన్లీ సుజాత పేరు హిందీ నా క్లాస్మేట్ భార్య ఫస్ట్ ఇక్కడికి రావడానికి కారణం ఆమె అన్న నువ్వు పంపించు నీకు అంతకంటే బాగా చదివిస్తా వీజ్ ఎంత నువ్వు మాట్లాడుకో హండ్రెడ్ పర్సెంట్ నీ బాబు బాగుపడతాడు అని చెప్పాను యూ అలాగే నేను అక్కడికి వెళ్ళి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నారాయణ సార్ శ్రీనివాస్ సార్ నాకు సార్లు చెప్పాను అదే నువ్వు అక్కడ ఎందుకు చేయి చేసేవాడి అచ్చు సార్ ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాడు సెవెంత్ వరకు అని పట్టుబట్టి ఇక్కడ తీసుకొచ్చి నేను చేయించేస్తాను అది ఓన్లీ సుజాత మేడం అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏ రోజు కూడా ఫీజు పిచ్చా పొలిటికల్ గా తీసుక రాకుండా ఏజెంట్ ప్రిన్సిపల్ తో మాట్లాడి నేను ఫీజు కట్టాను కానీ నా బాబుకు తెలియద్దని చెప్పి చెప్పాలి నా బాబుకు ఏ రోజు కూడా ఫీజు అడగదు సార్ ఏదైనా ఫీజు ఉంటే చెప్పండి నేను రచ్చిపడతాను కానీ ఇప్పటికీ ఏ జన్ గారికి ప్రిన్సిపాల్ గారికి కూడా నా బాబు ఫీజు అందలేరు అలాగే సందీప్ సార్ ఈశ్వర్ సార్ ప్రతి ఒక్కరు కూడా నాకు కోఆపరేటివ్ గా చేశారు ఏ రోజు కూడా శివ నీ బాబు చాలా బాగా చదువుతాడు నువ్వు కొద్దిగా కోపరడి కొద్దిగా కోపరడి సార్ మీరు ఏం చేస్తారో చేయండి నేను ఒక రోజు చెప్పాను సార్ మార్నింగ్ ఏడు నుంచి నైట్ ఏడు వరకు మీరు ఎందుకు పెడుతుందని చెప్పాను సార్ టెన్త్ క్లాస్ సార్ తెలుగుతాను సార్ నేను హై స్కూల్లో చదువుకున్నాను చక్రప్పని పిలేడు అప్పుడు రత నచ్చేది నేను నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించిన నా బాబు ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు ఎందుకు సాధించాడు అని చెప్పాను ఈవెన్ ఏజెంట్ అని కూడా చెప్పాను సార్ నా బాబు గురించి నేను బతి పెట్టాను అని చెప్పాను చిట్టి వస్తే కూడా నా బాబు ఏం చెప్పని సార్ అక్కడ ఉన్న అందరికి ప్రతి ఒక్కరికి చెప్పినాను నా బాబు దగ్గర చిట్టీలు ఉన్నది వాడే రాస్తాడండి వాస్తవంలో సార్ అక్కడ ఏదైతే విశాఖ స్కూల్లో సెంటర్ పడ్డదో అక్కడ ఉన్న టీచర్లందరికీ నా రాస్తా కానీ అని ఎవరికి అన్నాడు నా బాబు చుట్టూగా ఎవరు కూడా చిట్టీలు పడకుండా చూడండి సార్ అండి ఇవాళ నా బాబు గ్రేట్ నా పేరు సాధించిండు నిజంగా ఐ హౌడ్ ఆఫ్ యూ ఆల్ ఆఫ్ టీచర్స్ ప్రిన్సిపాల్ గారు సార్ తలెత్తుకునేలాగా చేసిన విద్యార్థిని విద్యార్థులు ప్రత్యేకంగా ముందుగా వారికి మార్క్స్ ఫైవ్ ఫైవ్ నైన్టీ ఫోర్ అనేది పక్కన టెన్త్ క్లాస్ లో మరి నాలెడ్జ్ ని ముఖ్యంగా విద్యార్థులు ఈ నాలెడ్జ్ని వినియోగించుకుంటూ ఐ స్థాయిలో మనం ఇంటర్మీడియట్లో ప్రత్యేకంగా ఆ చదువుపై శ్రద్ధ పెట్టి ఏ విధంగా ముందు వెళ్ళాలి అనేది పర్ఫెక్ట్ ప్రాంత కనపెట్టాలి తర్వాత జేఈ మెయిన్స్ షెడ్ ఐఐటి ఏ విధంగా మనం ప్రిపేర్ అయితే ఏ విధంగా సాధిస్తామో దానిపైన మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి దానిలో మంచి మార్కులు మంచి ప్రతిభ కనపరించి మన నారాయణ యజమానియానికి మంచి ఫీజిస్ రావడానికి కూర్చియాలని చెప్పి విద్యార్థులందరికీ ప్రత్యేకంగా కోరుకుంటూ అలాగే నేను చూశాను మా బేబీ లాస్ట్ అంటే స్కూల్లో ఉంటాయి అప్పుడు ఉన్నటువంటి శ్రద్ధ నారాయణ స్కూల్కి వచ్చినటువంటి స్కూల్కి వచ్చిన తర్వాత శ్రద్ధ చాలా మారిపోయింది క్రమశిక్షణ మారిపోయింది

I would like to say congratulations once again. And my respective friends, all of you congratulations. You will have a very good future. Okay? You choose your life. Okay? Thank you very much.